Hi users, ఈరోజు మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చిన అదేమిటంటే game changer versus Daku Maharaj. ఈ రెండు మూవీలలో ఏ మూవీ బె బెస్ట్గా ఉంది? ఈ రివ్యూస్ చూస్తే కనుక ఖచ్చితంగా మీరు ఏ మూవీ బెటర్గా ఉందో మీరే చూస్ చేసుకుంటారు, కామెంట్ చేస్తారన్నమాట. ముందుగా ఈ రివ్యూ చెప్పే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please subscribe me, bell icon activate చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలో నోటిఫికేషన్ రూపంలో రిలీజ్ అవుతాయి. Please subscribe me. Game changer cinema గురించి చెప్పుకుంటే ఈ సినిమాలో ఒక హైప్ ఇచ్చే సినిమా మాత్రం ఏమాత్రం ఉండదు.
మొట్టమొదటి
అలాగే సినిమా చూస్తున్నంతసేపు ప్రేక్షకుడు ఒక నవ్వడం నవ్వడం కానీ, ఏడవడం కానీ, టెన్షన్ పడడం కానీ, ఇలా ఫీలింగ్ కలిగించే సన్నివేశాలు ఏముండవు.
అక్కడ మానవుడు
మనం సినిమా అంతా చూస్తున్నసేపు గోడకు పిడకలాగా ఎలా అతుక్కొని ఉంటామో అలాగనే మనం అతుక్కొని సీటుకు అతుక్కొని సినిమా చూస్తా చూస్తూ ఉంటాం.
తర్వాత సోషల్
మెసేజ్లు ఉంటాయి. అలాగే హీరో ఒక ఐఏఎస్ అవుతా, ఒక ఐపీఎస్ అవుతాడు, ఒక ఐఏఎస్ అవుతాడు, ఒక రకంగా ఒకనొక దశలో సీఎం కూడా అవబోతాడు, మళ్ళీ ఎలక్షన్ కమిషనర్ అవుతాడు. ఈ విధంగా నా ఆ సినిమా మొత్తం ఇలా కొనసాగిపోతుంది అనమాట. అలాగే game changer విషయానికి వస్తే ఒక పొలిటికల్ పొలిటికల్ యాక్షన్ డ్రామా అనమాట. పూర్తి కమర్షియల్ అంగులతో తీర్చిదిద్దిన పొలిటికల్ యాక్షన్ డ్రామా. అలాగే game changer వచ్చేసి daku maharaj వచ్చేసి ఒక పేదింటి అమ్మాయికి ఒక పేదింటి అమ్మాయికి ఒక ఆపద వస్తుంది. ఆ ఆపద నుంచి ఆ పేదింటి పాపని ఏ విధంగా కాపాడాడు, వాళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా సేవ్ చేశాడు అనేది ఇతివృత్తంగా రాసుకొని వచ్చిన డే daku maharaj సినిమా అనమాట. అయితే ఈ సినిమాలో అసలు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆ కథ ఎలా ఉంది, ఆ ఇందులో ఈ సినిమాలో కథ ఎలా ఉంది, ఆ సినిమాలో కథ ఉంది, ఈ సినిమాలో కామెడీ ఎలా ఉంది, ఆ సినిమాలో కామెడీ ఎలా ఉంది, అలాగే ఆ సాంగ్స్ డా గేమ్ చేంజర్లో సాంగ్స్ ఎలా ఉన్నాయి, అలాగే daku maharaj songs ఎలా ఉన్నాయి, అలా దేని దానికి కంపేర్ చేసుకొని చెప్తా ఉంటాం. ఫస్ట్ game changer మూవీలో కామెడీ విషయానికి వస్తే కాస్త కాస్త కామెడీ ఉంటుంది అనమాట.
అనమాట.
మరీ కడుపుబ్బ నవ్వించే అంత సీన్లు అయితే ఉండవు ఉండవు. అయితే వెన్నెల కిషోర్, బ్రహ్మానందం, ఎలాంటి సునీల్ ఎలాంటి మాత్రం ఉన్నా సరే ఒక సోలో సూర్య ఆ విలన్కి విలన్ అన్న మాత్రమే కామెడీ చేస్తాడు సెకండ్ హాఫ్లో. అది మాత్రం కొద్దిగా పండిద్ది అనమాట. ఏ మాత్రం కాస్త కోస్త చెప్పుకోవచ్చు కామెడీ ఉందని. అయితే డాకు మహారాజులో కామెడీకి ఏ మాత్రం స్కోప్ లేదనమాట, ఏ మాత్రం స్కోప్ లేదు. ఆ బాలకృష్ణ సినిమాలు అంటే చేస్తే కాస్త బాలకృష్ణ చేస్తాడు. ఆ ఈ సినిమాలో డాకు మహారాజులో ఏ మాత్రం కామెడీకి స్కోప్ లేదు. ఆ నెక్స్ట్ ఎమోషన్స్, ప్రేక్షకులను కట్టుబడే సీన్లు ఏమాత్రం లేదు. ఈ గేమ్ చేంజర్లో ప్రేక్షకులు కట్టుబడేసే సీన్లు ఏమాత్రం లేవు. కాకపోతే అప్పన్న పాత్ర ram charan చేసిన పర్ఫార్మెన్స్ మాట రాకుండా తడబడే సీన్లు హైలైట్గా ఉంటాయి. కాకపోతే ఇంకా శంకర్ కొద్ది సీన్లు అంటే ప్రేక్షకుల్ని ఆ సీన్లకి ram charan యాక్టింగ్ చేసే సీన్లకి కట్టుబడే సన్నివేశాలు ఇంకా రాసుకుంటే బెటర్గా ఉండేది. కాకపోతే ram charan తాబా యాక్టింగ్ చేశాడు కానీ ప్రేక్షకుల్ని కనెక్ట్ చేయలేకపోతున్నాడు అనమాట. శంకర్ విషయంలో మైనస్ అయ్యాడు. అలా Daku maharajలో ఎమోషన్స్ అంటే ఎమోషన్స్ పర్లేదు. అంటే కూతురు లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళి వెళ్ళిన తర్వాత సతమతమయ్యే ఫ్యామిలీ, అలాగే పాప సెంటిమెంట్ ఫస్ట్ హాఫ్లో వచ్చే పాప సెంటిమెంటు సెంటిమెంట్ సీన్స్ కానీ, అలాగే సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ పాపను మరో డాకు పాత్రలో కూడా మరో పాపను పెడతాడు. ఇలా పాప సెంటిమెంట్స్ కూడా కాస్త కొంత పర్లేదు అనమాట. పర్లేదు, ఏది game changer కంటే Daku maharajలోనే పర్లేదు. అలాగే ట్విస్ట్లు ట్విస్ట్లు గేమ్ చేంజర్లో ఇంటర్వెల్ బ్యాంక్ మాత్రం ఒక ట్విస్ట్ ఉంటుంది అనమాట. అదేంటంటే సీఎం చనిపోయిన తర్వాత నెక్స్ట్ సీఎం ఎవరు నెక్స్ట్ సీఎం ఎవరు అని ఆ సూర్యను వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు పోటీ పడుతుంటే రామనందన్ అని తన వారసుడిగా ఐపీఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ని ప్రకటిస్తున్నానని ఒక వీడియో రిలీజ్ చేస్తారు. అక్కడ ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ చూసిన తర్వాత మరి ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంటుందని మన సగటు ప్రేక్షకుడు కూడా అనుకుంటాం అనమాట. అయితే Daku maharajలో ట్విస్టులు వచ్చేసి రెండు ట్విస్టులు ఉంటాయి. మన ఫస్ట్ నుంచి ఒక విధంగా అనుకుంటాం, ఆ పాపకి బాలకృష్ణకు మధ్య సంబంధం ఒక విధంగా అనుకుంటాం. లాస్ట్లో దాన్ని డైరెక్టర్ రివీల్ చేశాడు అనమాట, సర్ప్రైజ్ చేస్తాడనమాట. అలాగే కలెక్టర్ కలెక్టర్ బాబీ బాబీ డియోల్ భార్య అప్పుడు దాకా భార్యకి సపోర్ట్, అప్పుడు దాకా విలన్కి సపోర్ట్ చేస్తున్న భార్య మరి సడన్గా ఇదంతా చేసేది నేనే అని ఒక ట్విస్ట్ ఇస్తుంది అనమాట. అంటే ఈ సినిమాలో రెండు సడన్ ట్విస్టులు ఉంటాయి అనమాట. లాస్ట్లో క్లైమాక్స్ ఎండింగ్లో ఆ ట్విస్టులు బాగా పండినాయి అనమాట. game changer కంటే ఆ Daku maharajలో ట్విస్టులు బాగా పండినాయి అని చెప్ప. గేమ్ చేంజర్లో ఫైట్స్ చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఉన్నా ఉన్నా కూడా అంత మరీ గూస్ గమ్స్ వచ్చే సీన్లు ఏమాత్రం లేవు అనమాట. ఆ ఫైట్స్, ఆ హెలికాప్టర్ షాట్ మాత్రమే, ఇంట్రడక్షన్ ఫైట్ మాత్రం కొద్ది కాస్త కొద్దిగా చెప్పుకోవచ్చు అనమాట. దాన్ని సరిగా సినిమాలో ప్రజెంటేషన్ చేయలేకపోయిండు అనమాట. హీరోయిజంని ram charan సరిగ్గా ప్రజెంటేషన్ చేయలేకపోయిండు. ఆ శంకర్ విషయంలో తడబడ్డాడు అని చెప్పవచ్చు. అలాగే Daku maharajలో ఫైట్స్ ప్రతి ఒక్క పదిహేను నిమిషాలకు ఒక ఫైట్ వస్తుంది అనమాట. ఆ బాలకృష్ణ కనపడే ప్రతి షాటు ఆ గూస్ గమ్స్ వస్తాయి అనమాట. ప్రేక్షకుడికి మాస్ పల్స్ ఏ విధంగా ఉంటాయి, బాలకృష్ణ అభిమానులకు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కావాలో ఆ విధంగా తీర్చిదిద్దడంలో బాబీ కొల్లి సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఎందుకంటే బాలకృష్ణ వచ్చే ప్రతి షాటు లైన్ సౌండ్ ఏర్పడిద్ది అనమాట. లైన్ సౌండ్ సింబల్ కానీ, ఆ లైన్ సౌండ్ ఆ బీజిఎం కానీ ఆ వండర్ఫుల్గా ఉన్నాయి అనమాట. ఈ విషయంలో బాబీ కొల్లి సక్సెస్ సక్సెస్ మామూలుగా కాలేదన్నమాట. వాల్తేరు వీరయ్యలో మెగా ఫ్యాన్స్ని ఏ విధంగా సక్సెస్ చేసే కృషి చేశాడో వాళ్ళ Daku maharajలో ఖచ్చితంగా Daku maharajలో బాల ఫ్యాన్స్ని ఖుషి చేశాడనమాట. బాలకృష్ణ కనపడే ప్రతి షాటు, ఆ డైలాగ్ డెలివరీ, డైలాగ్ చెప్పిన తర్వాత వచ్చే షాటు, బీజిఎం కానీ లైన్ సౌండ్ రావటం కానీ అసలు వండర్ఫుల్గా ఉంది. అసలు నేను చెప్పుకుంటుంటే ఇక నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి. మీరు సినిమాల మీద సినిమా స్క్రీన్ మీద చూస్తే బాలకృష్ణ గారిని సినిమా స్క్రీన్ మీద చూస్తే అలా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క షాట్ హీరోయిజం బాగా పండించాడు అనమాట. బాలకృష్ణని హీరోయిజం బాగా చూపించాడు. game changer కంటే బాలకృష్ణని game changer Daku maharajలో హీరోయిజం బాగా పండించాడు, బాగా చూపించాడు అనమాట. నెక్స్ట్ ఆ గేమ్ చేంజర్లో విలనిజం విలనిజం చెప్పుకుంటే కాస్త కాస్త గేమ్ చేంజర్లోనే బాగుంది. ఎందుకంటే సూర్య యాక్టింగ్, ఆ సూర్య సీఎం అవ్వాలనే తాపత్రయం, ఆ బాగా అరవటం, ఆ హీరో హీరోయిన్ మధ్య వచ్చే డైలాగ్స్ కానీ హీరో సూర్యనే బెటర్గా చెప్పుకోవచ్చు. అయితే Daku maharajలో గే విలనిజం విలన్ విలన్లో నలుగురు ఐదుగురు ఉన్నా సరే బాగా బాబీ డియోల్ని మన ఇంట్రడక్షన్ ఫైట్లో క్లైమా ఇంటర్వెల్ ఫైట్ బాగా బాబీ డియోల్ చాలా పవర్ఫుల్గా చూపించ చూపిస్తాడు. తర్వాత సెకండ్ హాఫ్లో బాగా డొల్ అయిపోద్ది అనమాట ఆ Daku maharajలో. ఆ బాబీ డియోల్ని ఏమాత్రం వాడుకోలేదు, కొద్దిగా కాస్త కొద్దిగా ఆ ఇలా హీరోయిజాన్ని ఎక్కువ చేశాడు కానీ విలనిజాన్ని ఏమాత్రం చేయలేదు. కాస్త కోస్త కొద్దిగా విలనిజాన్ని బాబీ డియోల్ని కూడా పవర్ఫుల్గా చూపిస్తే ఇంకా సినిమా నెక్స్ట్ లెవెల్ ఉండేది Daku maharaj cinema. అలాగే సాంగ్స్ సాంగ్స్ విషయానికి వస్తే visuals game changer game changer songs కొద్దిగా బెటర్గా అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ శంకర్ మార్కు, ఆ రామాచ సాంగ్, జరగని జరగని సాంగ్, దోము సాంగ్, ఆ విజువల్స్, ఆ వండర్స్ వండర్ వండర్ వండర్స్ ఆ చూస్తుంటేనే స్క్రీన్ మీద చూస్తుంటే మతిపోయింది అనమాట. అలాంటి సాంగ్స్ ఉన్నాయి. కా అలాగే Daku maharajకి సాంగ్స్కి ఏమాత్రం స్కోప్ లేదు. కాకపోతే లబిడి దిబిడి సాంగ్ ఒకటి కొద్దిగా చెప్పుకోదగ్గ సాంగ్. చిన్నారి సాంగ్ అనేది కొద్దిగా సెంటిమెంట్ సాంగ్, టైటిల్ సాంగ్ అంటే game changer కంటే Daku maharaj కంటే game changer songs కొద్దిగా చూడటానికి విజువల్స్ వండర్ వండర్ వండర్ఫుల్గా ఉంటాయి అనమాట. కథ విషయానికి వస్తే ఈ సినిమా వచ్చేసి కమర్షియల్ అంగులతో తీర్చిదిద్దిన సినిమా game changer. ఆ ఓన్లీ ఏ క్లాస్ సెంటర్స్ మాత్రమే ఎంచుకొని తీసిన సినిమా అనమాట. ఎందుకంటే సినిమా అనేది ఆ ప్రేక్షకుడు రిలీఫ్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాడు. ఏదైనా సినిమా చూడటానికి అయితే ప్రేక్షకుడు రిలీఫ్ కోసం, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కావాలి కోసం వెళ్తాడు. మరి శంకర్ ఆ పల్స్ని ఏమాత్రం చేజించుకోలేదు. ఓన్లీ తన పంతాలోనే వెళ్ళాడు. కానీ ఆ ప్రేక్షకుడు ఏది కావాలి, ఏది ఇవ్వాలి నేను అనేది ఆలోచించకుండా కథను ఎంచుకొని కథను తీర్చిదిద్దిన విధానం కానీ, ఓన్లీ ఐఏఎస్ ఆఫీసరు అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేవాడు ఒక చదువు పట్ల ఏ విధంగా ఉంటాడో ఆ విధంగానే తీర్చిదిద్దాడు. కానీ మాస్ ఎలిమెంట్స్ కానీ మాస్ ఆడియన్స్ కానీ ఏమాత్రం పల్స్ పెట్టుకోకుండా ఆ తీసిన సినిమా game changer. Daku maharajలో అయితే ఆ మాస్ ఎలిమెంట్స్కి కావాల్సిన అన్ని, సగటు ప్రేక్షకుడికి కావాల్సిన అన్నీ ఉన్నాయన్నమాట సినిమాలో. ఏమాత్రం తీసే తీసేసే సీన్లు ఏమాత్రం లేవు అనమాట. డైరెక్టర్ ఆ విషయంలో బాబీ కొల్లి ఆ విషయంలో సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. శంకర్ మీద డైరెక్టర్ బాబీ కొల్లి సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఏంటంటే game changer మూవీ పూర్తి కమర్షియల్ అంగులతో తీర్చిదిద్దిన సినిమా.
అలాగే.
కాకపోతే మరీ తీసేసేంత సినిమా కాదు, యావరేజ్ టాక్తో అయినా దూసుకెళ్తుంది, మిక్స్డ్ టాక్తో ఇప్పుడు దూసుకెళ్తుంది అనమాట. ఆ Daku maharajకి వచ్చేసి రాటా రాటా పాజిటివ్ టాక్ వచ్చిందనమాట. ఆ పాజిటివ్ టాక్తో నడిచిపోతుంది, సాగు పోతుంది అనమాట. ఎందుకంటే daku maharaj ఆ బా- బాలకృష్ణ ఎలివేషన్స్ కానీ, బాలకృష్ణ బీజం, తమన్ బీజం కానీ ఆ మామూలుగా ఉండదు అనమాట, మామూలుగా ఉండదు. ఇది పూర్తి కమర్షియల్, పూర్తి మాస్ గుడ్ మూవీ అనమాట. daku maharaj movie పూర్తి మాస్ గుడ్ మూవీగా చెప్పుకోవచ్చు అనమాట. ఆ బీజం వచ్చేసి తమన్ వచ్చేసి game changer కంటే డాకు మహారాజులోనే ఎక్కువ కొట్టాడు. ఎందుకంటే బాలకృష్ణ ఎందుకంటే బాలకృష్ణ సినిమాలు అంటేనే ఆ తమన్ గారికి పూనకం వస్తుంది అనమాట. అలా బీజం వాయించాడు అనమాట. వండర్ఫుల్గా ఉందన్నమాట బీజం. daku maharaj game changer కంటే డాకు మహారాజులో కొన్ని వండర్ఫుల్గా చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా చెప్పుకుంటే ఆ game changer ఈ ఈ రెండు సినిమాల్లో నేను చూసిన అభిప్రాయం బట్టి game changer అంత తీసేసే సినిమా కాదు, daku maharaj అంత తీసేసే సినిమా కాదు. కాకపోతే ఈ రెండు సినిమాల్లో ఏది బెటర్గా ఉందంటే ఇప్పుడు నేను కామెడీ పరంగా, ఆ విలనిజం పరంగా, కథ పరంగా, తర్వాత హీరోయిజం చూపించిన పరంగా ఇవన్నీ చెప్పుకుంటున్నాను. మీరే చెప్పొచ్చు అనమాట, ఏ సినిమా బెటర్గా ఉందో మీరే చెప్పొచ్చు. ఈ రెండు సినిమాల్లో నేను కనుక చూసిన దాని నా అభిప్రాయం బట్టి ఆ డాకు మహారాజుకి నేను ఓటేస్తాను అనమాట. ఎందుకంటే daku maharaj కొద్దిగా నెక్స్ట్ లెవెల్ ఉండొచ్చు. Game changer three point rating ఇస్తే, ఫైవ్కి త్రీ పాయింట్ రేటింగ్ ఇస్తే daku maharaj అవుట్ ఆఫ్ ఫోర్ కూడా ఇవ్వచ్చు అనమాట ఫైవ్కి, అలా ఉందన్నమాట. ఎందుకంటే ప్రేక్షకుడికి సమ్ రిలీఫ్ కోసం వచ్చిన సినిమా కాబట్టి ప్రేక్షకుడికి కనెక్ట్ అయ్యే సినిమా మొత్తం అలివే ఎలివేషన్స్ అన్ని, మాస్ ఎలివేషన్స్ అన్నీ ఆ డాకు మహారాజులో ఉన్నాయి. బాగా హీరోయిజం ఏ విధంగా చూపించాలో అన్ని ఆ విధంగా చూపించాడు అనమాట. ప్రేక్షకుడిని ఏమాత్రం డిసప్పాయింట్ చేయదన్నమాట. డాకు game changer అనేది కొద్దిగా కాస్త కాస్త డిసప్పాయింట్ చేసేది అనమాట. ఏదైనా సరే నాకైతే డాకు మహారాజు సినిమానే వండర్ఫుల్గా ఉంది. ఆ బెస్ట్ మూవీ అని ఈ రెండు సినిమాల్లో బెస్ట్ మూవీ అని డాకు మహారాజు గానే నేను చెప్పుకోగలుగుతాను అనమాట. ఇదండి ఈ రెండు సినిమాలు కనుక ఎవరైతే daku maharaj game changer చూసిన వాళ్ళు.